ఎస్, నిన్నటి దినం మా ప్రచారానికి ఒక్కరోజు బ్రేక్ వచ్చింది. వరుసగా ప్రచారానికి బ్రేక్ వచ్చేదానికి కారణం ఏంటంటే, నాకు విజయవాడలో నా మీద ఒక కేసు ఉండడం చేత కోర్టుకు హాజరు కావాల్సి వచ్చింది. తెలుగుదేశం పార్టీ వాళ్ళకైతే చంపినేటియో పొడిచినేటియో ఏదైనా లెక్కలు మోసాలు చేసినట్టు ఉంటాయి. మాకేం కేసు అంటే మాకేం కేసు అంటే మున్సిపల్ నిబంధనలకు విరుద్ధంగా మున్సిపాలిటీ ఆస్తిని వరదరాజరెడ్డి గారు కూలదోసినారు పాత బస్టాండ్లో. పాత బస్టాండ్లో ప్రజలు కూర్చుండే బస్సు కోసం వెయిట్ చేసే షెల్టర్స్ ఏవైతే ఉన్నాయో రూములు వరదరాజరెడ్డి గారు పడగొట్టేసినారు. మున్సిపాలిటీ వాళ్ళు పడగొట్టాలా, కొత్తవి కట్టాలా. నేను యాన్నో రోడ్డు వేసినా అని చెప్పి నిన్న మాట్లాడుతున్నాడు చూడు. ప్రజల సౌకర్యార్థం ప్రభుత్వ భూమిలో నువ్వు కచ్చా రోడ్డును గ్రావెల్ తోలేమంటున్నాడు. మరి ప్రభుత్వ భూమిలో నేను ప్రజల కోసం రోడ్డు వేస్తే మున్సిపాలిటీకి సంబంధించినటువంటి పాత బస్ స్టాండ్ను మున్సిపాలిటీ వారు చేయాల్సిన పనిని వాళ్ళ అనుమతి లేకుండా, వాళ్ళు చేయకుండా, వాళ్ళ ఎగ్జిక్యూషన్ లేకుండా, అది కూడా పట్ట పగులు కాకుండా తెల్లారుజామున మూడు గంటలకు నాలుగు గంటలకు వచ్చి మిషన్లు పెట్టి అవన్నీ పడగొట్టేసినారు. అక్కడ చిన్న చిన్న చిల్లర వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, టీ బంకుల వాళ్ళు, అరటిపళ్ళు వ్యాపారం చేసుకునే వాళ్ళ బంకులు అవన్నీ ఉంటే తీసి రోడ్డు మీద ఇసిరిసిలేసినారు. అప్పుడు మీడియా మీరే ఉండారు, మీరే తీసినారు, పేపర్లోకి వచ్చినాయి. దానికి నేను వచ్చిన అక్కడికి నేను వచ్చి ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా మున్సిపాలిటీకి సంబంధం లేకుండా మున్సిపాలిటీ ఆస్తిని ధ్వంసం చేసే అధికారం మీకు ఎవరిచ్చినారు? నువ్వు దాన్ని సృష్టించలే. నువ్వు రోడ్డు అనేది వేసింటే ఆడన్నా ప్రభుత్వం ప్రజల కంటే మేలు. నువ్వు ధ్వంసం విధ్వంసం చేసినావు, నువ్వు పడగొట్టేసినావు, బీదల బంకులు గింకులను సెల్లాచెదురు చేసినారు దుర్మార్గంగా. దాన్ని మేము ఆ పేదవాళ్ళకు అనుకూలంగా మేము వచ్చి ఇంత అన్యాయం చేస్తారా మీరు, ఈ బీదోళ్ళ బ్రతుకులను బజారుకి ఈడుస్తారా అని చెప్పి ఆ పాత బస్ స్టాండ్లో వ్యాపారం చేసుకునే వాళ్ళకు, చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళ పక్షాన మేము నిలబడితే ఆశ్చర్యం ఏం తెలిసిన, పడగొట్టిన వరదాడి మీద కేసు లేదు తెలుగుదేశం ప్రభుత్వంలో, పడగొట్టిన వరదరాజరెడ్డి మీద కేసు లేదు. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా పాత బస్టాండ్ను కూల్చివేసిన వరద పైన కేసు లేదు. పేదవారి జీవితాలు రోడ్డు మీదకి వచ్చే వాళ్ళ సరస వాళ్ళ పక్షాన నిలబడినందుకు నా మీద ఇరవై ఐదు మంది నా వాళ్ళ మీద కేసు పెట్టినారు. ఇది కేసు మా మీద.
కూలదోసినోడు, ధ్వంసం చేసినోడు మాత్రం రారాజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. పేదల పక్షాన్ని నిలబడిన రాచమల్లు, రాచమల్లు అనునయులు మాత్రం కేసులు ముద్దాయం చేసి విజయవాడ కోర్టుకు కేసుకు నిన్న పోవాల్సి వచ్చింది. విచారణ ప్రారంభమైంది ఆ కేసు సంబంధించి. ఇది నేను అడుగుతున్నా తెలుగుదేశం పార్టీ వారను, నా మీద పద్దెనిమిది కేసులు పెట్టినారు, నా మీద పదకొండు కేసులు పెట్టినారని కేసుల సంఖ్య పెంచుకుంటున్నారే ప్రవీణ్ కుమార్ రెడ్డి. నీ మీద పెట్టింది తొమ్మిదో పదో, పద్దెనిమిది కేసులను డబల్ చెప్పుకుంటున్నావు. ఆ తొమ్మిది పది కేసులు ఎందుకు పెట్టినారు? నువ్వు కొట్టనీకి సంపనీకి ప్రయత్నం చేస్తే పెట్టినారు. మిగతా ఏమంటే ధర్నాలు గిర్నాలు ఉంటే పెట్టింటారు. ఏదో నీ మీద ఉద్దేశపూర్వకంగా అక్కసగా నీకు పెట్టినట్టు, నువ్వు ఒక్కనే దేశ నాయకుని పోయినట్టు, మా ప్రభుత్వంలో పెట్టినట్టు మారుతున్నావు. కాదు, మీ ప్రభుత్వంలో పద్నాలుగు పంతొమ్మిది ప్రభుత్వంలో ఇదిగో మా మీద పెట్టారు చూడు, పాత బస్టాండ్ కూల్చివేసే వరదరాయుడి మీద కేసు పెట్టకుండా మా మీద పెట్టినారు చూడు, దీనికి సమాధానం చెప్పాలా? వరదరాయుడు కూడా సమాధానం చెప్పాలా? ఆడ రోడ్డు వేసినావు అన్నావు కదా, ఇక్కడ ఎందుకు కూల్చినావు? నువ్వు కూల్చివేసే మళ్ళీ పాత బస్టాండ్ కట్టింది ఎవరు? రాచమల్లు కట్టినాడు ప్రజల కోసం. రాచమల్లు కట్టినాడు అది మళ్ళా నువ్వు కూల్చేసిన తర్వాత. ఆడ రోడ్డు వేసినావని మాట్లాడుతున్నావే, మున్సిపల్ గాంధీ పార్కులో మున్సిపాలిటీ నిబంధన లేదు, రెజల్యూషన్ లేదు, ఏమీ లేదు, వాటర్ ట్యాంక్ కడతానావు. ఎట్లా కడతావు వాటర్ ట్యాంక్ నువ్వు? ఆ రోజు ప్రభుత్వం యొక్క దాంట్లో ఎట్లా కట్టినావు? చెప్పడానికే శ్రీరంగ నీతులు, చేసే పనులన్నీ పనికి వాళ్ళ పనులే. అబుదు ట్యాంకీ కట్టేటప్పుడు చెప్పినా నేను, ఇది కరెక్ట్ కాదు, మున్సిపల్ పార్కు పార్కుకే ఉండాలా, ట్యాంకు కావాల్సింది అబ్దుల్ కలాం ఆజాద్ ఆ వీధిలో కట్టండి అని చెప్తే ఆహా ఇన్నే కడతామని చెప్పి నిబంధనలకు విరుద్ధంగా ఆడ కడతావు. ఇప్పుడు మళ్ళీ అలా కూల్చేసినారు, తీసేసినా మళ్ళీ కట్టినాం పార్కు. అబుదును కట్టింటే ఇప్పుడు పార్కు నిన్న ఉండకపోయిండు, కొన్ని వేల మంది పోతారు పార్కుకు ఈరోజు. వాళ్ళందరి సౌఖ్యానికి ఆనందానికి నువ్వు నష్టం కలిగించినావు. నువ్వు ఏందు బస్టాండ్ నువ్వు కూల్చినావు, నేను కట్టినా. కూల్చడానికి నువ్వెవరు, నేనెవరు? కూల్చడానికి నువ్వెవరు, నేనెవరు? ఇవన్నీ తెలుగుదేశం ప్రభుత్వంలో చేసిన పనికిమాలిన పనులు కాదా? ప్రభుత్వం ఉందని చెప్పి పోలీసులు మీ చేతులు ఉండారని చెప్పి దుర్మార్గంగా మా మీద కేసులు పెట్టలేదా? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మీ ప్రభుత్వం ఉందని చెప్పి MLA భార్య మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెడతారా? MLA భార్య ఎవరినైనా కులాన్ని దూషిస్తుందే? MLA భార్య ఎస్సీ కులాన్ని, ఇదిగో ఎస్సీ, ఇదిగో ఇదిగో మా హక్కును చేర్చుకున్నాం, మా నెత్తిన పెట్టుకున్నాం మనం, సోదరి మాదిరి, అక్క మాదిరి, కుటుంబ సమస్యలు తీర్చినాం, కౌన్సిలర్ పదవిని ఇచ్చినాం, గౌరవాన్ని ఇచ్చినాం మేము ఈమెకు. ఇది ఎస్సీల పట్ల మాకుండే సంబంధము, గౌరవము. మీరు మేము ఎస్సీలు దూషించినామని చెప్పి MLA పెళ్ళాం మీద కేసు పెట్టినారంటే తప్పుడు కేసు కాదా? ఏ MLA భార్య అయినా, వరదరాజరెడ్డి గారి భార్య అయినా కానీ ఎస్సీలు పట్టుకొని కులం పేరుతో దూషిస్తుందే? ఎందుకు దూషిస్తారు? ప్రవీణ్ కుమార్ ప్రవీణ్ కుమార్ రెడ్డి భార్య అయినా కానీ ఎస్సీని దూషిస్తుందే? దూషించదు. ప్రవీణ్ భార్య అయినా దూషించదు, వరదరాయుడి భార్య అయినా దూషించదు, రాచమల్లు భార్య అయినా దూషించదు. కానీ రాచమల్లు భార్య దూషించిందని చెప్పి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టినారా నా భార్య మీద? ఇవన్నీ మీ ప్రభుత్వం ఉన్నప్పుడు పెట్టే తప్పుడు కేసులు కాదా? మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మా ఆయనను రౌడీ షీటర్ చేసినాడు కిరణ్ కుమార్ రెడ్డిని, తప్పుడు కేసులు కాదా?
రౌడీ షీటర్లు చేసినారు, తప్పుడు కేసులు పెట్టినారు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీలు పెట్టినారు, నా మీద కేసులు పెట్టినారు. మీ ప్రభుత్వం ఉన్నప్పుడు చేసిన పనులన్నీ పనికి వాళ్ళ పనులే. మేము మా పాలన వచ్చిన తర్వాత ఒక్క తప్పుడు కేసు చూపించండి ప్రొద్దుటూరులో. తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద ఒక్క తప్పుడు కేసు, ప్రవీణ్ మీద కేసులు ఉన్నాయంటే నువ్వు చేసినావు కాబట్టి కేసులు పెట్టినారు. ముక్తార్ మీద కేసు వచ్చిందే ఐదేళ్లలో? సుధాకర్ రెడ్డి గారి మీద వచ్చిందా? వరదరాయుడు గారి మీద కేసు వచ్చిందా? కొండారెడ్డి గారి మీద కేసు వచ్చిందా? సురేష్ నాయుడు మీద కేసు వచ్చిందే? చెప్పమను. ఒక్కరి మీద కేసు లేదు. పారదర్శకమైనటువంటి మా అధికారము మంచికి ఉపయోగపడే విధంగా ఉంది కాబట్టి మీ మీద కేసులు లేవు. తప్పుడు కేసులు ఎప్పుడు మేము పెట్టాం. ఎవరైనా నేరం చేస్తేనే కేసులో ముద్దాయిలవుతారు.